శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నువ్వు ఏ శుభవార్త కోసమైతే ఎదురు చూస్తూ ఉన్నావో అది ఈ క్షణమే నీకు చేరువలో ఉంది. అది ఏ రూపంలో వస్తుందో ఇప్పుడే తెలుసుకో బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. బిడ్డ, ఏది ఎప్పుడు ఎలా ఇవ్వాలో నాకు తెలియదా చెప్పు. నువ్వు కోరుకున్నట్లుగే అన్నీ జరుగుతాయమ్మా. అన్నీ నీ దగ్గర చేరేలా నేను చేస్తాను. ఇక నుంచి దిగులు భయము వదిలేసి నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండు తల్లి. మిగతాదంతా కూడా నేను చూసుకుంటాను. ఎలాంటి జీవితాన్ని నీకు ప్రసాదిస్తే సంతోషంగా ఉంటావో అలాంటి జీవితాన్నే నీకు ప్రసాదిస్తున్నానమ్మా. నీ బాబా మాటలు నమ్మితే ఇకపై నీకు ఎటువంటి కూడా కష్టాలుండవు. నీ కష్టాలు, నీ బాధలు అన్నీ కూడా నాతో పంచుకున్నావు కదమ్మా. ఖచ్చితంగా మీ సాయి తండ్రి నుంచి సమాధానం ఇవ్వడానికి సిద్ధంగా ఉండు. నేనే స్వయంగా నీ దగ్గరికి వస్తున్నాను. నువ్వు సంతోషంగా ఉండడానికి నీకు ఏమి ఇవ్వాలో అవన్నీ కూడా నీకు తెలియపరచడానికి నేను ఏదో ఒక రూపంలో నీ దగ్గరికి వస్తున్నాను బిడ్డా. నువ్వు కనుక అది గ్రహించి మసులుకుంటే నీకు ఇకపై అన్నీ శుభవార్తలే. బిడ్డా, నువ్వు ఎన్నో రోజుల నుంచి నువ్వు చాలా బాధపడుతున్నావు కదమ్మా, చాలా కష్టపడుతున్నావు కూడా. ఇకపై నువ్వు దేని గురించి కూడా ఆలోచించాల్సిన అవసరమే లేదు తల్లి. నీ జీవితంలో నువ్వు అనుకున్నవన్నీ కూడా అతి త్వరలోనే నీకు చేరబోతున్నాయమ్మా. నేటితో నీ కష్టాలకి ముగింపు కాలం వచ్చేసింది తల్లి. నేను నీకు ఎంతగానో చెప్తున్నాను కదమ్మా, ఇలాంటి పరిస్థితుల్లో కూడా భయపడవద్దు అని నేనెప్పుడు కూడా చెప్తూనే ఉన్నాను. నీ పరిస్థితులన్నీ కూడా, నీ కష్టాలన్నీ కూడా, నీ బాధలన్నీ కూడా నా చేతిలోకి తీసుకుంటాను. నేను లేకుండా ఏదీ జరగదు. నా మాట సత్యం, అబద్ధం కాదు అని నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో అప్పుడు నీ నమ్మకమే నీ కష్టాల నుంచి బయటపడేలా చేస్తుందమ్మా. ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే నా బాబా నన్ను కాపాడుతారని నువ్వు అనుకుంటున్నావు కదా బిడ్డా.
అలా అనుకునే నా బిడ్డని నేను వదులుకుంటానా? ఎలా వదులుకుంటానో చెప్పు తల్లి. నీ చెయ్యి ఎప్పటికీ కూడా నేను వదలను. నన్ను వెతుక్కుంటూ నువ్వు ఎక్కడికి కూడా తిరగవలసిన అవసరమే లేదు. నేనే నీ దగ్గరికి వచ్చాను. నీకు ఏది చెయ్యాలో, నీకు ఏది దక్కవలసిన సమయం వచ్చిందో అన్నీ కూడా ప్రతీదీ కూడా నేను నీ దగ్గరికి చేరవేస్తానమ్మా. ఇక నుంచి నువ్వు ప్రశాంతంగా సంతోషంగా ఉండు. నీ కర్మ దోషాలన్నీ కూడా తొలగించేస్తాడు నీ సాయి. నీ దోషాలన్నీ కూడా తొలగిపోయాయమ్మా. నా దగ్గర ఉన్న ఖజానా తలుపులు తెరిచి ఉంచాను. ఏది నీ దగ్గరికి చేరాలో అది తప్పకుండా నీ దగ్గరికి చేరవేస్తానమ్మా. రాబోయే కాలంలో ఇంకా పూర్తిగా నా గురించి తెలుసుకుని నా దగ్గరికి రావాలని నువ్వు ఆరాటపడుతున్నావు తల్లి. నీకు కావలసిన దానికంటే ఎక్కువే ఇస్తున్నాను. అప్పుడు నీకు అది ఏమి చెయ్యాలో తెలియక నా కళ్ళలోకి ఆనందంగా చూస్తూ ఉన్నావు. ఆనంద బాష్పాలను కారుస్తూ ఉన్నావు. ఆనంద కన్నీరు రావాలని నేను కూడా ఎదురు చూస్తూ ఉన్నానమ్మా. నీ ఇంట నేను కొలువై ఉన్నంత కాలం, నీ ఇంట్లో నా నామస్మరణ వినిపించినంత కాలం, నా తండ్రి ఉన్నాడని నువ్వు నాపై నమ్మకం ఉంచినంత కాలం నీకు ఎలాంటి దిగులు కానీ ఎలాంటి భయం కానీ అవసరమే లేదు తల్లి. నీకు కావాల్సిన విషయాలు సంతోషంగా నేను అందిస్తూనే ఉంటాను. నీ మనసులో ఉన్న వాళ్ళని, అంటే నీ మనసులో ఉండే అనుమానాలన్నీ కూడా తీసి పారేసే బిడ్డ. ఏం జరుగుతుందో, ఎలా జరుగుతుందో, నేను అనుకున్నది జరుగుతుందా లేదా, నా తండ్రి నాకు ఇస్తాడా లేదా అనే అనుమానాలు నీ మనసులో నుంచి తీసిపారేసే తల్లి. నేను ఇచ్చే వార్త ఈ ఉగాది రోజు నుంచి నీకు శుభవార్తగా మారుతుంది. ఎందుకంటే ఇక నుంచి నీకు అన్నీ కూడా సకల శుభాలే జరుగుతాయి తల్లి. నువ్వు ఎదురు చూపులు ఫలించి నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీ ముందు నిలబెడతాను. అవన్నీ కూడా నీ సొంతమవుతాయి. నువ్వు ఏది ముట్టుకున్నా సరే బంగారంలా అవుతుంది. ఏ పని చేసినా కూడా అందులో లాభాలే వస్తాయి బిడ్డా. నీ చుట్టూ శుభకరమైన రక్షణ కవచం నేను ఏర్పాటు చేశాను తల్లి. కనుక చేపట్టిన ఏ విషయమైనా సరే, ఏ విశేషమైనా సరే నీకు విజయాన్ని సాధించి నిన్ను నీ కుటుంబాన్ని సంతోషంగా ఉండేలా చేస్తాను. నా ఆశీస్సులు ఎప్పుడు కూడా నీకు ఉంటాయమ్మా. అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో నువ్వు నీ కుటుంబం ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి అని నా ఆశీర్వాదం నీకు అందిస్తున్నాను బిడ్డ. ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే నిర్భయంగా ఉండు. ప్రశాంతత అనేది నీకు చేకూరేలా చేస్తాను తల్లి. నిన్ను పట్టి పీడిస్తున్నటువంటి దుష్టశక్తులు నీ దగ్గర నుంచి తరిమేస్తున్నాను. ఆరోగ్యంగా సుఖపడే సమయం నీకు ఆసన్నమైంది తల్లి. దిగులు పెట్టుకుని కన్నీరు పెట్టుకోకు తల్లి. అంతా మంచిగా జరుగుతుంది అని నువ్వే తెలుసుకుంటావు. జీవితంలో చెడు ప్రవేశించడం ఎంత సహజమో, చెడు రోజులు వెళ్ళిపోయిన తర్వాత మంచి రోజులు రావడం కూడా అంతే సహజమమ్మా.
చెడు ప్రవేశించినంతగా మంచి ప్రవేశించదు. మన సహనాన్ని పరీక్షిస్తుంది. ఎప్పుడు కూడా శ్రద్ధగా సబూరుతో ఉండమని చెప్పాను కదా తల్లి. నువ్వు ఎంత అదృష్టం చేసుకుని ఉన్నావమ్మా, అందుకనే నా మాటలు వినగలుగుతున్నావు. ఇక నుంచి నీ మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో అదేవిధంగా నీ మొహంలో ఆనందంతో చిరునవ్వుతో కూడా ఉంటుంది. ఇది విన్నా నువ్వు ఆశ్చర్యపోతావు. బాబా నీకు ధన్యవాదాలని నాకు చెప్పుకుంటావు బిడ్డా. వెతుక్కుంటూ నా దగ్గరికి వస్తావు. అప్పుడు నీ ఆనందాన్ని నీ పక్కనే కూర్చొని నేను కూడా చూస్తాను తల్లి. నువ్వు కూడా ఓపిగ్గా ఉండు. నా నామస్మరణ స్మరిస్తూ ఉండు తల్లి. నీకు తోడుగా నేను ఎప్పుడూ కూడా ఉంటాను తల్లి. అలాగే అందరూ కూడా అవమానిస్తున్నారని, అపనిందలు వేస్తున్నారని బాధపడుతూ ఉన్నావు కదమ్మా. ఆ మాటలకి నువ్వేవి కూడా బాధపడవద్దు తల్లి. మౌనంగా ఉండు. మౌనంగానే ఉండమని మొక్క నీకు చెప్తుంది కదా. ఎదిగిన కొద్దీ ఒదగమని అందులోనే అర్థం ఉంది కదా. అపజయాలు కలిగిన చోటే నీకు అక్కడ గెలుపు పిలుపు వినిపిస్తుంది బిడ్డా. ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది. దూరమెంతో ఉందని దిగులు చెందకు బిడ్డా. దరికి చేరే మార్గాలు కూడా ఉంటాయి కదా. భారమెంతో ఉందని బాధపడవద్దు తల్లి. భారం వెనకాలే నవ్వుల పంట కూడా ఉంటుంది బిడ్డా. సాగర మదనం మొదలవగానే ముందుగా విషమే వచ్చింది బిడ్డా. విసుగు చెందక కృషి చేస్తేనే అమృతం వచ్చింది. అవరోధాల దీవుల్లో ఆనంద నిధి ఉంది తల్లి. కష్టాల వారధి దాటిన వారికి అది సొంతమవుతుంది. తోచినట్టుగా అందరి రాతని బ్రహ్మ రాస్తాడు. కానీ నచ్చినట్టుగా నీ రాతను నువ్వే రాయాలి బిడ్డా. అర్థమైంది కదా తల్లి. అవమానాలు, అపనిందలు నువ్వు ఏమీ కూడా భయపడవద్దు. మౌనంగా ఉండు. నువ్వే చూస్తావు, అద్భుతమైనటువంటి విజయాన్ని నువ్వే సాధిస్తావమ్మా. ఓటమితో గెలిపే చెప్తుంది నేనున్నానని, చీకటితో వెలుగు చెప్తుంది నేనున్నానని. కాబట్టి తల్లి, జరిగిపోయిన జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ ఉండవద్దు. వాటి వల్ల నువ్వు పడిన విషయాలే గుర్తుకు వస్తూ ఉంటాయి. ఇక మీదట నీ జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటే ఆనందంగా అనిపించేలా నేను చేస్తానమ్మా. ఇక కొద్ది రోజుల్లో నువ్వు కోరింది మొత్తం కూడా నీకు అందించేలా నేను చేస్తాను. నీ మనసు ఆనందపడేలా చేస్తాను. ఇక మీదట నువ్వు ఆనందమైన జీవితాన్ని అనుభవించబోతున్నావు తల్లి. నీ జీవితానికి ఒక మంచి దారిని చూపించాను. బాబా, నాకుండేటటువంటి చిక్కులు, సమస్యలు అన్నీ కూడా తొలగించి ఒక మంచి దారిని ఇవ్వు తండ్రి, ఒక మంచి జీవితాన్ని కూడా ఇవ్వు తండ్రి అని నా దగ్గర వేడుకుంటున్నావు కదమ్మా. అందుకని నీకోసం ఒక మంచి దారిని నేను ఏర్పరిచానమ్మా. నువ్వు ధైర్యంగా నమ్మకంగా ఉంటే చాలు, నీకు కలగబోయేదంతా మంచిగా ఉండేలా నేను చేస్తాను తల్లి. ఇంకా మరి కొద్ది రోజులు మాత్రమే ఓపిక పట్టమ్మా. నీ సాయి ఉన్నాడని ధైర్యంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.